భీమన్నయ్య మాకు ఆకలి పుట్టిస్తాడంట.
భీమా, ఒకవేళ నీకు ఆకలిగా ఉంటే నువ్వు వెళ్ళొచ్చు.
పదా తమ్ముడు భీమా, ఆ కేసరితో చేసిన పాయసం నీకోసమే ఎదురుచూస్తుంది.
త్వరగా కానీ నాయనా, అతన్ని ఆ జలాశయంలో పడేయాలి. త్వరగా పట్టుకో, తీసుకెళ్దాం.
పదండి మామయ్య.
అన్నయ్య భీమా,
ఇటువైపుకి రాపుత్రా.
రాకుమారా భీమా!
భీమా, భీమా!
అన్నయ్య భీమా, భీమన్నయ్య, భీమన్నయ్య!
భీమన్నయ్య, భీమన్నయ్య!
భీమన్నయ్య!
రాకుమారా భీమా! రాకుమారా భీమా! రాకుమారా భీమా!
మొత్తం అంతా వెతికాము, కానీ ఎక్కడ కనిపించలేదు.
మనం భీముడి కోసం వెతికే ప్రయత్నం చేస్తూనే ఉండాలి.
వాయుదేవా, మీరు ప్రసాదించిన బిడ్డకి ఏమీ కావడానికి వీల్లేదు. మాటిచ్చారు కదా మీరు. మరిప్పుడు నా బిడ్డ భీముడు ఎక్కడున్నాడు?
అమ్మా, అమ్మా,
నా దగ్గరికి రాకండి. నా కొడుకు భీముడు తిరిగి వచ్చేంత వరకు ఎవ్వరూ నా దగ్గరికి రావద్దు. అగ్నిదేవా, ఓ తల్లి ప్రార్థనని మన్నించి తీరాల్సిందే మీరు. కనుక నాకు నా కొడుకునైనా ఇవ్వండి, లేదంటే నా ప్రాణాలనైనా తీసుకోండి.
వద్దమ్మా, అలా అనకండి. మీరు మాకు మార్గదర్శనం చేయండి. మేము అన్నయ్య భీముని వెతకడానికి.
మేం మొత్తం అడవంతా వెతికాం, కానీ అన్నయ్య ఎక్కడా కనిపించలేదు.
కేవలం అడవిలో మాత్రమే కాదు, మొత్తం భూమండలం అంతా వెతకండి. స్వర్గ ద్వారాల్ని పగలగొట్టండి, పాతాళ తలాన్ని తవ్వేయండి. కానీ నాకు నా పుత్రుడు భీముడి ముఖాన్ని చూపించండి. అర్జున, నీ సామర్థ్యానికి అసలు అర్థమేముంది? ఒకవేళ నువ్వు నీ అన్నను గురించి తెలుసుకోలేకపోతే విను ధర్మరాజా, నేను నా పుత్రుడు భీముడి ముఖాన్ని చూసేంతవరకు, అప్పటి వరకు నేను అన్నాన్ని అస్సలు ముట్టుకోను. అప్పుడు నా పుత్రుడు భీముడే మళ్ళీ నాకు అన్నప్రాసన చేస్తాడు. అయితే ఈ భూమి మీదైనా లేక స్వర్గంలో అయినా. ఒకవేళ నా భీముడి ప్రపంచంలో లేకపోతే అప్పుడు నేను కూడా ఈ భూమిని త్యజిస్తాను.
ఇదే నేను చేస్తున్న ప్రతిజ్ఞ.
మా కాబోయే సామ్రాట్. లేదు, నువ్వింక సామ్రాట్ అయిపోయినట్టే. నా సామ్రాట్, నా సామ్రాట్. పుత్ర, ఇది మన విజయానికి మొదటి మెట్టు పుత్ర. రథచక్రాలని జోడించే ఇరుసుకి చాలా బలంగా ఉంటుంది నాయనా. కానీ అది విరిగిపోతే ఆ తర్వాత రథం కేవలం కాలిపోతుందంతే, నడవలేదు కదా.
కానీ మామగారు, ఆ అర్జునుడింకా బ్రతికే ఉన్నాడు. పైగా తను అద్భుతమైన విలుకాడు.
ఇప్పుడు అతడు మరణించే సమయమే పుత్ర.
మరి మీకు మీ పాచికలే అన్ని సమాధానాలు చెబుతాయి మామగారు. సరే చెప్పండి, ఎంతమంది పాండవుల్ని వధించాలి మనం?
నా ప్రియమైన పాచికలు, నాకు మీరే చెప్పాలి, మేము ఎంతమంది పాండవులని వధించడం అవసరమవుతుంది?
ఐదా? కానీ భీముడు చనిపోయాడు కదా మామగారు. ఆ భీముడు జీవించలేడు కదా.
అది నువ్వే చెప్పాలి పుత్రా.
పితామహ, కానీ నాకది ఎలా తెలుస్తుంది పితామహ?
తనని భోజనానికి రమ్మని ఆహ్వానించింది నువ్వే కదా.
అవును పితామహ, కానీ తమ్ముడు భీముడు నాతో రావడానికి అంగీకరించలేదుగా.
పుత్రా, నిజంగా నువ్వు నిజం చెబితే వెంటనే వెళ్ళి భీముణ్ణి వెతుకో. ఒకవేళ అది అబద్ధమైతే వెంటనే ఎక్కడికైనా వెళ్ళి దాక్కో. ఎందుకంటే నేను త్వరలోనే నిజాన్ని తెలుసుకుంటాను. అసలు ఎవరైతే ఈ దుర్మార్గం చేశారో వాళ్ల రక్షణా భారాన్ని స్వయంగా పరమాత్ముడు కూడా వహించలేడు.
రాకుమార యుధిష్ఠిర, శోణ, మీ ఇద్దరూ తూర్పు దిశకు వెళ్ళండి. వామిల, శుచిపద, మీరు పశ్చిమ దిశకు వెళ్ళండి. రాకుమార నకుల, అలాగే సహదేవ, మీరు దక్షిణ దిశకు వెళ్ళండి. అలాగే నేను రాకుమారుడు అర్జునుడితో కలిసి ఉత్తర దిశకు వెళ్తాను.
అన్నయ్య భీమా! అన్నయ్య భీమా!
రాకుమార భీమా!
రాకుమార భీమా! భీమన్నయ్య! అన్నయ్య భీమా!
రాకుమార భీమా!
తమ్ముడు భీమా!
రాకుమార భీమా!
భీమన్నయ్య! భీమన్నయ్య!
రాకుమార భీమా!
అన్నయ్య భీమా!
మామగారు, హత్యకు ఆధారాలేమైనా దొరుకుతాయేమో ప్రమాణకోటిలో?
లేదు, నాకు పూర్తి నమ్మకం ఉంది పుత్ర. ఆ ప్రమాణ కోటిలో ఎలాంటి ప్రమాణాలు ఉండుండవు.
భీమన్నయ్య!
రాకుమార అర్జున,
ఇది భీమన్నయ్య రక్షసూత్రం. అమ్మ రక్షణ కోసం మా అందరికీ వీటిని కట్టింది.
ఈ సూత్రం జారిపోయింది రాకుమార. ఖచ్చితంగా ఏదైనా సంఘర్షణలో జారిపోయి ఉంటుంది.
దాని అర్థం అన్నయ్య భీముడు.
కానీ నమ్మినందుకు ఫలితం అనుభవించాడుగా భీముడు. అందుకని నమ్మకమంటేనే భయమేస్తోంది నాకు. మంచి పని ఏంటంటే ప్రమాణ కోటినే తగలబెట్టే నువ్వు. ఏదైనా ఆధారాలుంటే అవి కూడా మాయమైపోతాయి.
భీమన్నయ్య!
రాకుమారుడు భీముడికి ఖచ్చితంగా ఏదో ఆపద వాటిల్లింది. నాకలా అనిపిస్తుంది.
ఇదంతా నా వల్లే. అమ్మ మమ్మల్ని అందరినీ కలిసి ఉండమని చెప్పారు, కానీ నేనే నేనే తన్ని వదిలిపెట్టి వచ్చేశాను.
నిన్ను నువ్వే నిందించుకోవద్దు రాకుమారా. జీవితంలో ప్రతి ఒక్క క్షణం దుఃఖంతో నిండిపోతుంది. ఎలా అధికారం అడగడం వ్యక్తి తప్పు కాదో, అధికారం ఇవ్వడానికి ఒప్పుకోకపోవడం ప్రపంచ దోషం. అలాగే నమ్మకం ఉంచడం దోషం కాదు కదా. దోషం కేవలం నమ్మక ద్రోహం చేసే వాళ్లదే అవుతుంది.
నమ్మక ద్రోహమా?
ఖచ్చితంగా మీ అన్నయ్య రాకుమారుడు దుర్యోధనుడే నమ్మక ద్రోహం చేశాడు. రాకుమారుడు భీముడికి పాయసంలో విషాన్ని కలిపి తినిపించారు.
ఆ విషయం మీకెలా తెలుసు?
రాకుమార అర్జున!